నమస్తే అందరికీ, నేను మీ vennela ని. Welcome to series number 5. Foreign కంట్రీస్లో మొరింగా పౌడర్, అదేనండి మునగాకు పొడి క్యాప్సూల్స్ కోసం డాలర్స్ ఖర్చు చేస్తుంటారు. బట్ మనకి ఇంటి వాకిల్లోనే ఫ్రీగా దొరుకుతుంది. అది చూసాక రియలైజ్ అయ్యాను ఏంటి అంటే health is actually growing in our own homes. దాని యొక్క న్యూట్రియంట్ వాల్యూస్, ఇంపార్టెన్స్, బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. న్యూట్రియంట్ Composition: 100 గ్రామ్స్ మునగాకు పొడిలో protein 6 to 9 grams, carbohydrates 5 to 6 grams, fibre 2 to 3 grams, fat content అయితే తక్కువే, అదే 1 to 2 grams. Good ఫ్యాట్సే ఉంటాయి, అదే omega 3 and 6 fatty acid. మినరల్స్లో highlight ఏంటి అంటే 250 to 300 mg of calcium ఉంటుంది, 3 to 4 mg of iron ఉంటుంది. బోన్ స్ట్రెంథనింగ్కి యూస్ అవుతుంది, అలాగే అనీమియా రాకుండా కూడా యూస్ అవుతుంది. వైటమిన్స్లో రిచ్ ఏంటి అంటే వైటమిన్ సి, అంటే ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. Vitamin A, beta carotene, eye and skin హెల్త్కి సూపర్గా హెల్ప్ చేస్తుంది. Vitamin B complex metabolism and energy support కూడా ఇస్తుంది. ఇవే కాకుండా మునగాకులో ఫ్లేవనాయిడ్స్, పాలిఫినోల్స్, గ్లూకోసైనోలేట్స్ ఉంటాయి. వాటిని మోడర్న్ సైన్స్లో బయోయాక్టివ్ కాంపౌండ్స్ అని పిలుస్తారు. మరి వాటి పవర్ ఏంటి? యాంటీ ఆక్సిడెంట్ యాక్షన్, బాడీని ఫ్రీ రాడికల్ నుంచి ప్రొటెక్ట్ చేస్తాయి. Anti inflammatory effect, anti diabetic and cholesterol lowering potential. వీటిని ప్రూవ్ చేయడానికి చాలా రీసెర్చ్ చేసి ఆర్టికల్స్ని పబ్లిష్ చేశారు. దాంట్లో ఒకటి 20 గ్రామ్స్ మునగాకు పొడిని మీల్లో ఇంక్లూడ్ చేసి 17 డయాబెటీస్ పేషెంట్కి, 10 హెల్దీ ఇండివిజువల్స్కి ఇచ్చారు. రిజల్ట్స్ ఏంటి అంటే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వలేదు, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కూడా కనిపించలేదట. టేస్ట్ ఒక్కటే ప్రాబ్లం ఉంది అన్నారు. ఇంకో స్టడీలో పోస్ట్ మెనోపాజల్ ఉమెన్ అంటే ఋతుక్రమం ఆగిపోయిన స్త్రీకి 7 గ్రామ్స్ మునగాకు పొడిని డైలీ 3 మంత్స్ వరకు సప్లిమెంట్ చేశారు. రిజల్ట్స్ ఏంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకపోగా antioxidant and haemoglobins levels improve అయ్యాయి. అంటే మునగాకు పొడి not only safe but also super positive role play చేస్తాయి. స్టడీస్ ఏం చెప్తున్నాయంటే మునగాకుకి టాక్సిక్ మెటల్స్ని అబ్జార్బ్ చేసుకునే కెపాసిటీ ఉంటుందన్నమాట. అందుకనే Pregnant ఉమెన్ వాళ్ళు లిమిటెడ్గా తీసుకోవాలి అని చెప్తుంటారు. సో డైలీ 70 గ్రామ్స్ ఫ్రెష్ మునగాకును తీసుకోవచ్చు. ఒకవేళ పౌడర్ ఫామ్ అయితే ఒక టీ స్పూన్ తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మునగాకుని ఆల్రెడీ పప్పు, కర్రీ, పొడిలా ఆల్రెడీ యూస్ చేస్తున్నాం. ఇది కాకుండా మీకేమైనా తెలిసి ఉంటే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. వీడియో References డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి. Thank you for watching. Please like, share and subscribe our channel for more content. Bye bye.